వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రోత్సవాల్లో భాగంగా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో విశేషమైనటువంటి పూజలు చేస్తూ, అలాగే గ్రామాభివృద్ధిలో ఉన్నటువంటి కొందరు సభ్యులందరూ కూడా ఆ యొక్క గణపతి మాలలు వేసుకోవడం జరిగింది. నిత్య పూజలు గావిస్తూ స్వామివారి అనుగ్రహం కొరకు మరియు ప్రకృతి బాగుండి అందరికీ సకల శుభాలు చేకూర్చడానికి కోసం వీరి యొక్క మాలాధారణ చేయడం జరిగింది. ఆ గ్రామం సుఖ సంతోషంతో పాడి పంటలతో అభివృద్ధి చెందాలని వారి యొక్క దీక్షను 11 రోజులు తీసుకోవడం జరిగింది. దానివలన ప్రకృతి కూడా సుభిక్షంగా ఉంటుంది కాబట్టి ఆ గణపతిని నిమజ్జనం చేసేంత వరకు వారి యొక్క ఉత్సవాల్లో దీక్షతో ఉండడం జరుగుతుంది. మరియు నిత్యాన్నదాన సత్రంతో ప్రజల యొక్క ఆకలి తీర్చడం కూడా జరుగుతుంది. దీనివలన గ్రామ పాడి పంటలతో పాటు అన్నీ కూడా సక్రమంగా అభివృద్ధి చెంది ఆ గణపతి అనుగ్రహంతో మహా ఐశ్వర్య సంపదలు కావాలని చెప్పి గ్రామాభివృద్ధి అనుగ్రహం చేత ఆ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేస్తూ వారు వారి యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ పాటు వారి గణపతి అనుగ్రహాన్ని పొందుతూ అందరికీ ఆ అనుగ్రహాన్ని పంచుకోవడం జరుగుతుంది. ఇది ఆ గణపతి యొక్క విశేషమైనటువంటి వైభవోత్సవాలు. అలాంటి వైభవోత్సవాలు ఈసారి గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో విశేషంగా జరగడం జరుగుతుంది. ఇది మనకు అనంత చతుర్దశి నాడు ముగింపుతోటి ఈ ఉత్సవం పరిసమాప్తం కావుతుంది కాబట్టి అందరూ కూడా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాన్ని పరిపూర్ణంగా గావిస్తున్నారు. జై శ్రీరామ్.